Devara glimpse పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు ఎస్ఎస్ రాజమౌళి. దీంతో రాజమౌళి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా తెగ వైరల్గా మారుతున్నాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న చిత్రం దేవర. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న సినిమా కావడంతో ఈ మూవీపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అందుకే ఎక్కడ రాజీ పడకుండా కళ్యాణ్ రామ్ భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇకపోతే అభిమానులకు సంక్రాంతి కానుకగా జనవరి ఎనిమిదవ తేదీన ఈ మూవీ గ్లిమ్స్ని రిలీజ్ చేసింది చిత్ర బృందం. ఇక ఆ గ్లిమ్స్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ రక్తంతో తడిసిన ఆయుధాన్ని సముద్రంలో కడుగుతూ కనిపించారు. ఆ రక్తంలో కెరటాలు మొత్తం ఎరుపెక్కాయి. దీంతో జనవరి ఎనిమిదిన వచ్చిన గ్లిమ్స్ పై అంచనాలు విపరీతంగా పెరిగిపోయాయని చెప్పాలి. దేవర సినిమాపై అంచనాలు ఓ రేంజ్లో పెరిగిపోతూ ఉన్నాయి. ఇకపోతే ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. కాగా రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్న ఈ సినిమా మొదటి పార్ట్ను ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. ప్రస్తుతం యూట్యూబ్లో మిలియన్స్ వ్యూస్తో దూసుకువెళ్తున్న దేవర గ్లిమ్స్ పై ఎస్ఎస్ రాజమౌళి ట్విట్టర్ వేదిక ద్వారా స్పందించారు. ఈ గ్లిమ్స్ని తన ట్విట్టర్ ద్వారా అభిమానులతో పంచుకుంటూ, దేవర గ్లిమ్స్లో ఎన్టీఆర్ని ఊరం మాస్ లుక్లో చూసి చాలా కాలం అవుతుంది. ఈ సంక్రాంతికి అభిమానులకు పండుగే అంటూ రాజమౌళి ట్వీట్ చేశారు. ప్రస్తుతం రాజమౌళి చేసిన కామెంట్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.